తెలుసా? ప్రభువుతో తీర్మానం చేసుకుంటున్నాడు. ఏమని తీర్మానం చేస్తున్నాడంటే, ప్రభా ఇంతకు ముందు నేను ఎలా అయినా జీవించాను, ప్రభా ఇంతకు ముందు నేను అనేకులను అన్యాయం చేసి వారి దగ్గర నుంచి అనేకమైన డబ్బుల్ని నేను సంపాదించాను ప్రభా, అయితే ఈ రోజు నుండి నేను వారి దగ్గర ఎంతైతే తీసుకున్నానో దానికి 4 వంతులు వారికి ఇస్తాను ప్రభా అని చెప్పి దేవునితో తీర్మానం చేసుకుంటున్నాడు. ఈ తీర్మానాన్ని జక్కయ్య దేవునితో చేసుకున్న వెంటనే దేవుడు జక్కయ్యను ఏమని చెప్తాడు తెలుసా? అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. మనం కూడా దేవుని దగ్గర తీర్మానం చేసుకుంటూ ఉంటాం, ప్రభా నేను ఇది చేస్తాను అది చేస్తాను. అది కాదు మన యేసయ్య మన దగ్గర కోరుకుంటుంది. మన దగ్గర యేసయ్య ఏం కోరుకుంటున్నాడో తెలుసా? పాపపు ఆలోచనల్ని, నాకున్న పాపపు ప్రవర్తనలని అన్నిటినీ నేను విడిచిపెడతాను ప్రభా. ఇతరులకు నేను అన్యాయం చేసేవాడిగా ఇంతవరకు ఉన్నానేమో, ఇతరులను బాధ పెట్టేదానిగా నేను ఇంతవరకు ఉన్నానేమో, ఇతరులను కష్టపెట్టేవాడిగా నేను ఉన్నానేమో, నేను ఎవరికైనా అన్యాయం చేశానేమో, నేను ఎవరినైనా ఇబ్బంది పెట్టానేమో, నా ద్వారా ఎవరైనా బాధపడుతున్నారేమో ప్రభా, ఇదిగో ఈ రోజు నుండి వారందరికీ నేను మేలే చేస్తాను ప్రభా. ఈ రోజు నుండి నాలో ఉన్న పాపాలన్నిటినీ తీసివేస్తాను ప్రభా, నీ బిడ్డగా నేను జీవిస్తాను ప్రభా అనే తీర్మానము నీవు నేను చేసుకోగలిగితే మన ఇంటికి కూడా రక్షణ వస్తుంది. మనము కూడా అబ్రహాము కుమారులుగా పిలువబడతాము. అప్పుడు మన జీవితంలో నూతన కార్యాలు జరుగుతాయి. జక్కయ్య ఎప్పుడైతే దేవునికి తన జీవితాన్ని అప్పగించాడో, జక్కయ్య ఎప్పుడైతే దేవునికి తన మనస్సును అప్పగించాడో, జక్కయ్య ఎప్పుడైతే తన పాపాలన్నీ దేవుని ఎదుట ఒప్పుకొని వాటిని విడిచిపెట్టాడో, అప్పుడు జక్కయ్య జీవితంలోకి నూతన కార్యాలు జరిగాయి. జక్కయ్య ఇంటిలోకి రక్షణ వచ్చింది.